హాయ్, హలో, నమస్తే. నేను మీ కాళేశ్వరరావు. KCUBE NEWSకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రియల్ ఎస్టేట్ మంత్రాలో భూముల్ని ఎలా కొలవాలి, భూమి యొక్క కొలతల్ని ఎట్లా మనం చూడాలి, ఎన్ని రకాలు ఉంటాయి అనేది చూద్దాం.
ఒక ఎకరం తీసి అమ్మిండ్రంట. సో
ఫస్ట్ ఓపెన్ ప్లాట్స్ కనుక అమ్మినట్లయితే ఏ ఓపెన్ ప్లాట్ అయినా సరే చతురస్రం కానీ, దీర్ఘ చతురస్రం కానీ, లేకుంటే త్రికోణాకారంలో కానీ ఉంటాయి.
ఓపెన్ ఉందన్నమాట. ఒక ఎకరం అవుతుంది. ఇది రైల్వే ట్రాక్.
అంటే గజిబిజిగా ఉన్నదాన్ని మనం దీర్ఘ చతురస్రాలు కానీ, లేకపోతే మరి చతురస్రాలుగా, దీర్ఘ చతురస్రాలుగా కోణంలో తీసుకొని, అంటే త్రిభుజాకారంలో తీసుకొని వాటిని అంటే వేరు వేరు చేసుకొని అప్పుడు దాని కొలతలు తీసుకోవాలి.
ఓకే, ఇది ప్లాట్. ఓకే.
ఓకే, మరి ఓపెన్ ప్లాట్స్ని కొలిచేటప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం విభజించుకున్నాం కాబట్టి దీన్ని యార్డ్స్లో కొలుస్తాం, అంటే గజాలలో. పొడుగు వెడల్పులు కలిస్తే చదరపు గజాలు అవుతాయి. అంటే దీన్ని మనం ఇంగ్లీష్లో స్క్వేర్ యార్డ్స్ అని చెప్పేసి అంటాము. కాబట్టి ఒక ఏరియా యొక్క వైశాల్యాన్ని స్క్వేర్ యార్డ్స్లో చెప్పాలి. అదే మనం స్క్వేర్ మీటర్స్లో కనుక చెప్పాలి అనుకున్నప్పుడు స్క్వేర్ యార్డ్స్ అంటే total square yards divided by 1.196. అప్పుడు ఏదైతే మనకు జవాబు వస్తుందో అదే మనకు చదరపు మీటర్లలో ఉంటుంది. అదే చదరపు మీటర్లలో ఉన్నటువంటి భూమి యొక్క వైశాల్యాన్ని చదరపు అడుగుల్లో చెప్పాలనుకో, అంటే చదరపు గజాల్లో చెప్పాలనుకో, చదరపు గజాల్లో చెప్పాలనుకున్నప్పుడు ఏం చేయాలి? Total square meters into 1.196 కనుక చేసినట్లయితే టోటల్ స్క్వేర్ యార్డ్స్లో మళ్ళీ మనకు ఆ ల్యాండ్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మనము ఈ భూముల్ని కనుక చూసినట్లయితే, ఓపెన్ ప్లాట్స్ని చూసినట్లయితే రెండు రకాలుగా మనకి ప్రజెంట్ చేస్తారు. స్క్వేర్ యార్డ్స్లో కానీ స్క్వేర్ మీటర్స్లో కానీ. స్క్వేర్ యార్డ్తో ఇంత రేట్ అని చెప్పడానికి మరి అప్పుడు మీటర్ నుంచి యార్డ్స్లోకి మార్చుకోవాలి. లేదా మీటర్కి ఇంత రేట్ అంటే యార్డ్స్లో ఉందాన్ని మీటర్లోకి మార్చుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మరి అట్లాగే ఫ్లాట్స్ కొనేటప్పుడు స్క్వేర్ ఫీట్, స్క్వేర్ ఫుట్కి ఇంత రేట్ అని చెప్పేసి అంటారు. స్క్వేర్ ఫీట్లో దాని యొక్క వైశాల్యం చెప్పడం జరుగుతుంది. అంటే ఇందులో మనం ప్లింత్ ఏరియా లేకపోతే కన్స్ట్రక్టెడ్ ఏరియా అని చెప్పేసి అంటాం మనం. దీన్ని స్క్వేర్ ఫీట్లో చెప్పాలి. మరి అడుగుల్లో ఇచ్చారనుకోండి, స్క్వేర్ ఫీట్లో ఎట్లా చెప్పాలి అంటే ఇంటూ 9, అంటే 3 అడుగులు కనుక అయితే ఒక యార్డ్. కాబట్టి అప్పుడు స్క్వేర్ అన్నప్పుడు ఏంటి, చదరం కదా, చదరపు అడుగుల్లో చెప్పేటప్పటికి ఇంటూ 9 చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 100 చదరపు గజాలు ఉంది. ఏది ఆక్యుపైడ్ ఏరియాలో కట్టారు, ఇల్లు కట్టారు. ఓకే, దీన్ని స్క్వేర్ ఫీట్లోకి ఎట్లా మార్చుకోవాలంటే ఇంటూ 9 చేయాలి. అంటే 100 గజాలు ఇంటూ అంటే స్క్వేర్ యార్డ్స్ ఇంటూ 9 అంటే 900 స్క్వేర్ ఫీట్ కిందకి వస్తుంది. ఓకే, మరి స్క్వేర్ ఫీట్లో ఉన్నదాన్ని స్క్వేర్ యార్డ్లో చేయాలంటే reverse divided by 9. So friends, ఇది మనం భూమిని కొలిచే పద్ధతి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ని ఒత్తండి, మరింత మందికి ఈ సమాచారాన్ని అందజేయండి. బాయ్.